Hi friends, good morning, happy Sunday అందరికీ. liver curry చేస్తున్నానండి ఇవాళ. videos, livarcookingvideos post చేద్దామని చేస్తున్నాము. అండ్ పిల్లలు కూడా అలాగే అడుగుతున్నారు లివర్ కర్రీస్ అని. కుక్ అయితే నేనే చేస్తున్నానండి. కుక్ అయితే నేను బాగానే చేస్తాను. మా అమ్మ చేతి వంట కంటే తక్కువ, మా ఆవిడి చేతి వంట కంటే ఎక్కువ బాగా చేస్తాను. <laughs> మీరు కూడా చూద్దురు. అండ్ చాలా సపోర్ట్ చేస్తున్నారండి, సపోర్ట్ చేయండి. And thank you so much పేరు పేరున అందరికీ. నాకు కుకింగ్ అంటే చాలా ఇష్టం.
కుకింగ్
50% అయితే నేనే చేస్తాను. Liver curry first time cooking చేసుడు.
liver curry మా ఆవిడకు చాలా ఇష్టం, అందుకే కుక్ చేస్తున్నాను.
అని పిల్లలు కావాలంటున్నారు, అట్లానే అయితే liver curry తెచ్చుకున్నాము. సండే కదా ఇవాళ, అట్లా అని Sunday special <laughs> liver curry. And చూడండి, సపోర్ట్ చేయండి. ఎంత సంపాదించినా, ఎంత పరిగెత్తినా రోజు మొత్తం పని పని అని,
మనం తిన్నదే మనదండి.
ఎంత సంపాదించినా మనతోనైతే తీసుకుపోలేము. మనకు నచ్చినట్టు మనం చేసుకోవాలి కర్రీ అని తినాలి. హెల్త్కు మంచి తింటేనే మంచిది కదా, లేకపోతే ఎంత సంపాదించినా హాస్పిటల్కే పెట్టుడు అవుతుంది. 70% అయితే కుక్ అయిందండి. మాట్లాడడం ఫస్ట్ టైము. అయిపోయిందండి, దింపేయడమే. పిల్లలు ఏడుస్తున్నారు ఆకలి అవుతుందని. సండే ఎందుకో లేట్ అవుతుంది మాకు తినేసరికి ఈ నాన్ వెజ్ తెస్తే. అండ్ మా సైడ్ అంతా మక్క రొట్టెలే ఉంటుంది. ఫస్ట్ మక్క రొట్టె, జొన్న రొట్టెలు చాలా తక్కువ నిజామాబాద్ కామారెడ్డి ఏరియా. అండ్ మక్క రొట్టెలే ఎక్కువ తింటాము. జొన్న రొట్టెలు చాలా తక్కువ అండి, తినరు. జొన్న రొట్టెలు చాలా తక్కువ తింటారు. మక్కాయ చాలా టేస్ట్ ఉంటాయండి. అండ్ ఫైనల్గా కర్రీ అయితే బాగా అయింది. Thank you so much అండి. సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వీడియో ఎండ్ వరకు చూసినందుకు చాలా thank you so much అండి.